సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వివరాల్లోకి వెళ్తే, హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి సహాయనిధి కింద ఎల్కతుర్తి గ్రామానికి యాభై వేల రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగిందని, ఈ సందర్భంగా ఈరోజు లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ విలేజ్ ప్రెసిడెంట్ శీలం అనిల్ కుమార్ మరియు సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు,
రైట్, ఓకే.
మన ముఖ్యమంత్రి గారి సీఎం రిలీఫ్ ఫండ్ మన మంత్రి గారి చొరవతో ఎల్కతుర్తి మండలానికి దాదాపు తొంభై
కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోనీ.
లక్షల రూపాయలు రావడం జరిగింది. ఇప్పటి నుండి ఎవరికి ఏం సాయం కావాలన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా మా కాంగ్రెస్ కార్యకర్తల ద్వారా మంత్రి గారి దృష్టి తీసుకుపోతే తప్పకుండా వాళ్ళకి చేస్తాడు. ఒక రెండు నెలల టైంలో పట్టిన అన్నీ వస్తున్నాయి. దాదాపు పోయిన వారం వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా దాదాపు కంటిన్యూ జరుగుతున్నాయి. ఇంత మొత్తంలో ఈ మంత్రి గారి చొరవతో వచ్చినాయి, కానీ ఎప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇంత రాలేదు. నెలకు ఒక నాలుగో మూడో వచ్చేది. దాదాపు ఒక నూట యాభై రెండు వందల మందికి ఇవ్వడం జరిగింది ఒక ఈ నెల లోపలనే. దయచేసి అందరు కార్యకర్తలు కూడా మన విలేజ్లలో ఎవరికైనా కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఎవరికి ఆపద వచ్చినా హాస్పిటల్ బిల్లు చెల్లించకుండా ఉన్నా కానీ ముఖ్యమంత్రి సీఎం రిలీఫ్ ఫండ్కు మనం కార్యకర్తలు పెట్టేయాలని కోరుకుంటూ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
మోసం చేస్తున్నారా లేకపోతే నిజంగానే మీరు గొప్పగా తీసుకెళ్తున్నారా ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి రైతులకు తప్పకుండా మేము మొదటికెళ్ళి కూడా బీఆర్ఎస్.